దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. ఈ రాత్రి వేళలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి న్యాయాధిపతుల గ్రంథం పదవ అధ్యాయము ఆరవ వచనం నుంచి. ఇశ్రాయేలీలు యెహోవా సన్నిధిని మరలా దుష్ప్రవర్తనులైరి. వారు యెహోవాను విసర్జించి ఆయన సేవ మానివేసి బయలులు అష్తారోతులు అను సిరియన్ల దేవతలను, సీదోనీయుల దేవతలను, మోయాబీల దేవతలను, అమ్మోనీయుల దేవతలను, ఫిలిష్తీయుల దేవతలను పూజించుచూ వచ్చిరి. చదువుకున్న ఈ వాక్య భాగంలో దేవుని ప్రజలు అయినటువంటి ఇస్రాయేలీలు, చెప్పండి, దేవుని ప్రజలైనటువంటి ఇస్రాయేలీలు యెహోవా సన్నిధిని ఏం చేశారంట? వారు దుష్ప్రవర్తనలయ్యి, అంటే చెడ్డగా ప్రవర్తించడం ప్రారంభించారు. వాస్తవంగా దేవుని వాక్యం ఏమంటదంటే, నాయకులు లేని జనులు చెడిపోతారని రాయబడింది. నాయకులు లేని జనులు ఏమవుతారు? చెడిపోతారు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలుకు ఏర్పాటు చేశాడు న్యాయాధిపతులను. ఈ న్యాయాధిపతులు వారు ఉన్నంతసేపు ఏమో బాగుంటున్నారు. ఆ న్యాయాధిపతులు చనిపోయిన తర్వాత వెంటనే వీళ్ళు ఏమవుతున్నారంటే దేవునికి ఆయాసకరంగా మార్చబడుతున్నారు. ఇది సరైనటువంటి ఆత్మీయ జీవిత లక్షణము కాదు. సేవకుడున్నా లేకపోయినా, నాయకుడున్నా లేకపోయినా క్రమము తప్పకుండా దేవుని కొరకు బ్రతకడమే నిజమైన క్రైస్తవ లేక దేవుని బిడ్డ యొక్క లక్షణం. కానీ ఇక్కడ ఒక మాట ఏముందంటే, ఇశ్రాయేలు యెహోవా సన్నిధిని మరలా దుష్ప్రవర్తనలయ్యిరి. ఎలాంటి దుష్ప్రవర్తనలు అయ్యిరంటే వారు యెహోవాను విసర్జించి ఆయన సేవ మానేశారంట. ఈనాడు చాలామంది దేవుని సేవను మానేసే వాళ్ళు లేకపోలేదు. మొన్నటి దినమున ఒక సహోదరుడు ఇలా చెబుతూ వచ్చాడు, మా ఇంటిలో ఐదు మంది అన్నదమ్ములము. ఈ ఐదు మందిలో ఇద్దరు సేవ చేస్తున్నారు. ఆ ఇద్దరిలో ఒకడు కేరళ వెళ్ళి మూడు సంవత్సరాలు సేవ చేసి వచ్చి కొంచెం అభివృద్ధి అయిన తర్వాత రాజకీయ నాయకులు పట్టుకొని రాజకీయ పరంగా వెళుతూ దేవుని సేవను మానేశాడని ఆయన తన తమ్ముడు గురించి నాకు చెప్తా ఉన్నాడు. చాలా విచారం అనిపించింది నాకు. అంటే బైబిల్ ట్రైనింగ్ చేసి సేవ చేసి దేవుని యొక్క కార్యాలు రుచి చూసి కూడా లోకాన్ని ప్రేమించి దేవుణ్ణి సేవించడం మానేశాడంటే తన జీవితంలో దేవుని కోపానికి తను కారకుడవుతున్నాడు.
ఇక్కడ మనం గమనిస్తే ప్రియులారా, దేవుణ్ణి విసర్జించారు అంటే ఇక నీవు మాకు అవసరము లేదు, అవసరం లేదని దేవుణ్ణి మానివేసి వారు ఏం చేశారట చూడండి. ఆరో వచనంలో నాలుగవ లైన్లో రాయబడింది, మూడవ లైన్లో రాయబడింది చూద్దాం. బయలులు అస్తరోతు అను సిరియన్ల దేవతలను, సీదోనియుల దేవతలను, మోయాబీల దేవతలను, అమ్మోనీయుల దేవతలను, ఫిలిష్తీయుల దేవతలను పూజించుచూ వచ్చిరి. ఆయన సేవ మానివేశారు. అన్యుల యొక్క విగ్రహాలను వారు పూజించుచూ వచ్చారు. ఇందుకు గాను దేవుడు తీసుకున్న యాక్షన్ ఏంటో చూడండి. పదో అధ్యాయం ఏడో వచనం, యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలుల మీద మండగా ఆయన ఫిలిష్తీయుల చేతికిని అమ్మోనీయుల చేతికిని వారిని అప్పగించెను గనుక వారు ఆ సంవత్సరం మొదలుకొని ఇశ్రాయేలును అనగా యొర్దాను అవతల ఉన్న గిలాదునందలి అమోరీయుల దేశంలో కాపురమున్న ఇశ్రాయేలును పద్దెనిమిది సంవత్సరములు చితకగొట్టి అణిచివేసిరంట. చూసారా, చితక బాధారంటారు కదా మనం కొన్నిసార్లు, దొంగ దొరికాడంటే చితక బాదుతారంటారు కదా. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలును దేవుడు ఫిలిష్తీయులకును ఆ మీదట అమ్మోనీయులకు దేవుడు అప్పగించేశాడు. ఎన్ని సంవత్సరాలు అయ్యా అంటే పదునెనిమిది సంవత్సరములు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు వారికి అప్పగిస్తే వారిని చితకగొట్టి అణిచివేశారట. ఇక లేవడానికి కూడా లేదు. కొన్నిసార్లు అంటుంటారు కదా, లేవకుండా దన్నాలు అంటుంటారు కదా, లేచే కొద్దీ దంతుంటే కింద పడిపోతారు కదా. అంత భయంకరమైన పరిస్థితి. దేవుని ప్రజలేంటి, దేవుడు వాళ్ళ పక్షాన యుద్ధాలు చేసి వారికి జయమిస్తే వాళ్ళు ఏం చేశారు తెలుసా? దేవుణ్ణి విసర్జించారు, దేవుని సేవించడం మానేశారు, దేవునికి ఆయాసకరమైన విగ్రహారాధన పూజలు చేస్తూ ఉన్నారు. అందుకోసమే దేవుని కోపం వచ్చింది. జాగ్రత్త, దేవునికి సంతోషాన్ని కలిగించే బిడ్డలుగా దేవుని బిడ్డలు ఉండాలి కానీ దేవునికి కోపం తెప్పించే బిడ్డలుగా ఉండకూడదు. అలాగే భౌతికంగా కూడా పిల్లలు తల్లిదండ్రులకు కోపం తెప్పించే వారిగా ఉండకూడదు. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలకు కోపమును రేపకూడదు. ఎవరికి కోపము రేపినా నష్టపోయేది మనమే. కాబట్టి దేవునికి కోపం తెప్పించిన కారణాన్ని బట్టి దేవుడు తన ప్రజలను కూడా ములాజయం చూడకుండా, తన ప్రజలే కదా నో ప్రాబ్లం అన్నట్టుగా కొంతమంది అంటుంటారు. ఇలాగా క్రైస్తవులు కాబట్టి దేవుడు మనల్ని క్షమిస్తాడులే, యేసు ప్రభువుని నమ్ముకున్నాం కాబట్టి మనల్ని దేవుడు క్షమిస్తాడులే అనుకుంటున్నారు. నో, ఆయన క్షమించేవాడే కానీ ఆ క్షమించడానికి తగినటువంటి జీవితం మన లోపల ఉందా లేదా చూస్తాడు.
ఒకవేళ తెలియక చేశారా లేదా ఎవరి ద్వారా అయినా ప్రేరేపించబడి చేసి, ప్రభువా నన్ను క్షమించు నాయనా, నాకు తెలియక ఇతరుల ప్రేరేపణ చేత ఇలా చేశాను ప్రభు అంటే దేవుడు క్షమిస్తాడు ఖచ్చితంగా. అలా చేయకూడదని తెలిసి వాళ్ళ జీవితానికి ఆధారమైన దేవుడైన సంగతి తెలిసి కూడా ఆయన విసర్జించి విగ్రహారాధన చేస్తున్నందుకు దేవుడు వారిని ఫిలిష్తీయులకును అమ్మోనీయులకును పద్దెనిమిది సంవత్సరాల వారిని అప్పగిస్తే వారు చితకగొట్టి వారిని అణిసివేశారు. అణిసివేసిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూడండి తొమ్మిదవ వచనంలో, మరియు అమ్మోనీయులు యూదా దేశస్థులతోనూ బెన్యామీలతోనూ ఎఫ్రాయిమీలతోనూ యుద్ధము చేయుటకు యొర్దాను దాటిరి గనక ఇశ్రాయేలీలకు మిక్కిలి శ్రమ కలిగెను. బా మిక్కిలి శ్రమ అంటే దాన్ని వర్ణించటానికి వీలు లేదు. ఇక మిక్కిలి శ్రమ అంటే ఎక్కువ శ్రమ కలిగింది ఆయనకు. బైబిల్ వాక్య ప్రకారము యాకోబు పత్రికలో మనం చూస్తే, మీలో ఎవనికైనా శ్రమ కలిగిన వాడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇక్కడ ఒక ప్రశ్న, ఒక వ్యక్తికి శ్రమ ఎందుకు కలుగుతుంది? ఒకవేళ ఆ వ్యక్తి జీవితంలో శ్రమ కలుగుతుంది మేలా కీడా? చదవండి నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఏడో వచనము డెబ్బై ఒకటో వచనం చదువుదాం. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను. డెబ్బై ఒకటో వచనం, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనందునుట నాకు మేలాయను అంటాడు. చూసారా? అంటే శ్రమ రాకముందు ఏం చేస్తున్నారు? దేవుని విడిచిపెడుతున్నారు. ఇక శ్రమ వచ్చినప్పుడు ఏమవుతుందో తెలుసా? దేవుని దగ్గరికి వస్తారు. అంటే ఒక వ్యక్తి జీవితంలో శ్రమ రావడం మంచిదా చెడా అని అంటే ఖచ్చితంగా అది మంచిదే. శ్రమ రాకపోతే ఎవరు దేవుని దగ్గరికి రారు. ఉదాహరణకి పౌలు తెలుసు కదా మీకు. అపోస్తుడైన పౌలు గారు దైవజనుడే, కానీ ఆయన సౌలుగా ఉన్నప్పుడు ఏం చేశాడో తెలుసా? సంఘాన్ని హింసించాడు, సంఘాన్ని శ్రమల పాలు చేశాడు. అలాంటి వ్యక్తిని ప్రభు దర్శించి ఆయన కళ్ళు కనబడకుండా చేసే లోపల అప్పుడు అర్థమైంది ఆయనకు. ఎవరు నువ్వు అని చెప్పేసి అడిగితే అప్పుడు అన్నాడు ప్రభు, నీవు హింసిస్తున్న యేసును నేనే అన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభు అతన్ని దర్శించి తనకు కళ్ళు లేకుండా చేశాడో ఆ శ్రమ తను ఎంతవరకు తీసుకొచ్చిందంటే యేసు ప్రభువే నిజమైన దేవుడు అని ప్రకటించేంత స్థాయిలోకి తీసుకొచ్చింది. హల్లెలూయా. అంటే పిల్లల్ని కూడా అంతే, కొట్టకపోతే మాట వినరు. కొన్ని కుటుంబాల్లో తన్నులు పడితేనే మాట వింటారు, కొంతమంది మాటతోనే వింటారు. మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా శ్రమ ఎందుకు వస్తుందో తెలుసా? దేవుని అనుమతి ద్వారా కొంతమందికి శ్రమ వస్తే మరి కొంతమందికి తమకు తామే శ్రమను తయారు చేసుకుంటుంటారు.
ఇప్పుడు ఇశ్రాయేలుకు శ్రమ, మిక్కిలి శ్రమ వచ్చింది. ఇది దేవుడు కలుగజేశాడా లేకపోతే వాళ్ళకై వాళ్ళు కొని తెచ్చుకున్నారా? వాళ్ళకై వాళ్ళే కొని తెచ్చుకున్నారు. అంటే ప్రభువా మేము బాగా సుఖంగా ఉన్నాం, కొంతకాలం శ్రమలకు అప్పగించి మమ్మల్ని అన్నట్టుగా ప్రవర్తించారు వాళ్ళు. ఒక శ్రమను నువ్వు ఆహ్వానించాల్సిన అవసరం లేదు. నీ ప్రవర్తనలో, నీ ఆధ్యాత్మిక జీవితంలో, నీ వైఖరిలో ఏమైనా దేవునికి ఆయాసకరంగా కనబడితే చాలు, తప్పకుండా ఆయన ఏం చేస్తాడు? శ్రమకు అప్పగిస్తాడు తప్పకుండా. కాబట్టి శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేయమని దేవుని వాక్యం ఉంది కనుక మనం చేస్తున్నాం. కానీ ఇశ్రాయేళ్ళ జీవితాల్లో ఇలాంటి హెచ్చరికలు ఏమి లేవు వాళ్ళకి. డైరెక్ట్గా దేవుడు ఎవరినొకరు పంపించడము, వారికి సహాయం చేయడం, వాళ్ళు విడిపించడం ఎలా చేస్తూ ఉన్నాడు. అందుకే దేవుని రుచి ఏంటో వాళ్ళకి తెలియదు కనుక దేవుణ్ణి ఆయాస పెట్టారు, దేవుణ్ణి బాధ పెట్టారు. అయితే వారికి మిక్కిలి శ్రమ కలిగించాడు దేవుడే. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి, పదే వచనంలో, న్యాయాధిపతులు పదే అధ్యాయం పదే వచనం. అప్పుడు ఇశ్రాయేలీలు, మేము నీ సన్నిధిని పాపం చేసి ఉన్నాము, మా దేవుని విడిచి బయలును పూజించి ఉన్నామని యెహోవాకు మొర్రపెట్టగా. వీళ్ళకి బుద్ధి వచ్చింది. ఇక ఎవరికి? దేవుని ప్రజలని ఇశ్రాయేలుకు బుద్ధి వచ్చింది. మేము దేవుని సేవ మానివేసినందుకు, వేరే దేవతలు పూజించినందుకు దేవుడే మమ్మల్ని పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి అప్పగించాడు. అందుకే మేము లేవలేకపోతున్నాం, ఈ శ్రమలో అలాగే కూరుకుపోతున్నామని వాళ్ళకు మైండ్ బల్బు వెలిగింది. ఇక కొంతమందికి అన్నీ బాగుంటే బల్బులన్నీ ఆరిపోతాయి, పరిస్థితులు బాగలేకపోతే అప్పుడు బల్బు వెలుగుద్ది, ఎవరి విలువైనా అప్పుడు అర్థమవుతుంది. కొంతమంది కుటుంబాలు ఎట్టుంటారంటే, ఈ ముసలోడు ఎప్పుడో చచ్చిపోతే బాగుండు అనుకుంటారు, ఈ ముసలామె ఎప్పుడు చచ్చిపోతే బాగుండు. చచ్చిపోయినాక ఓ మామ ఒకసారి లేయి, ఓ తాత ఒకసారి లేయి, ఓయమ్మా నువ్వు ఒకసారి లే, నువ్వుంటే తిడుతుంటివి కొడుతుంటివి అట్లాంటి ఇట్లాంటివి కదా. చాలామంది పోయిన తర్వాత దాని విలువను వెతుకులాడుతుంటారు. కరెక్ట్ కాదు ప్రియులారా. దేవుడు కూడా ఒక మనిషిని ప్రేమిస్తున్నప్పుడు, దీవిస్తున్నప్పుడు, కాపాడుతున్నప్పుడు ఆ విషయాన్ని గ్రహించిన నీ జీవితంలో దేవుణ్ణి మర్చిపోవద్దు, దేవుణ్ణి సేవించడం మర్చిపోవద్దు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయొద్దు, నీ శ్రమకు నువ్వే కారకుడు కావద్దు అనేదే దేవుని యొక్క సత్యం. బైబిల్లో యోనా అనేటువంటి దైవజనుని మనం చూస్తాం. యోనాకు శ్రమ కలిగింది. ఎందుకో తెలుసా? దేవుడు నినివేకి వెళ్ళమంటే ఆయన తర్షీషుకు వెళ్ళాడు. అక్కడ కూడా దేవుడే అనుమతించాడు చేపకి. కానీ ఎవరి ద్వారా అనుమతి వచ్చింది తెలుసా? దేవుడు ఒక చేపకు అనుమతి ఇవ్వాలంటే ఆ అనుమతికి కారణమైనటువంటి కార్యం ఎవరు చేశారు? యోనా చేశాడు.
కాబట్టి ప్రియులరా, ఆ యోనా దాంట్లోకి వెళ్ళిన తర్వాత తను ఏం చేస్తా ఉన్నాడు? దీర్ఘమైన ప్రార్థన చేశాడు. ఆయన శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేశాడు. మరలా ఆ చేప బయటికి కక్కివేసింది. కారణం ఏంటంటే, శ్రమ కలగక ముందేమో మర్చిపోతారు, శ్రమ కలిగితేనేమో దేవుడు జ్ఞాపకం వస్తాడు. ఆ శ్రమలో దేవునికి మొరపెడితే తప్పకుండా దేవుడు విడిపిస్తాడు. యాభయో కీర్తన పదహైదవ వచనంలో ఒక మాట ఉంది, చదవండి. ఆపత్కాలము నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు అన్నాడు. హల్లెలూయా. అంటే మన జీవితాల్లో ఆపద వస్తుంది, శ్రమ వస్తుంది, కానీ దేవుడు దేవుడు దాన్ని పంపించాడా, లేక అపవాదైన సాతాను ద్వారా ఇది వచ్చిందా, లేకపోతే నా యొక్క ప్రవర్తన లోపాన్ని బట్టి ఈ శ్రమ వచ్చింది అనేది మనకు మనమే అబ్జర్వ్ చేసుకోవాలి. మనకు మనమే ఏం చేయాలి? పరీక్షించుకోవాలి, పరిశోధన చేసుకోవాలి. ఇప్పుడు ఇశ్రాయేలు పరిశోధన చేసుకున్నారు. చేసుకున్న వెంటనే వాళ్ళకు వచ్చింది ఏంటో తెలుసా? పశ్చాత్తాప ప్రార్థన చేశారు. ఏ ప్రార్థన? పశ్చాత్తాప ప్రార్థన చేశారు. అయ్యా, మేము నీ సన్నిధిని పాపం చేస్తున్నాము, మా దేవుడైన నిన్ను విడిచి బయలుదేవతలు పూజించితిమయ్యా అని మొరపెట్టగానే దేవుడు ఏం చేశాడో చూడండి. పదకొండవ వచనం, న్యాయాధిపతులు పది పదకొండవ వచనం. యెహోవా ఐగుప్తుల వశంలో నుండి, అమోరీల వశంలో నుండి, అమ్మోనీల వశంలో నుండి, ఫిలిష్తీయుల వశంలో నుండి మాత్రం కాక సీదోనీయులను, అమాలేకీయులను, మాయోనీయులను మిమ్మును బాధపరిచినప్పుడు వారి వశంలో నుండి మిమ్మును బాధపరిచినప్పుడు వారి వశంలో నుండి నేను మిమ్మల్ని రక్షించితిని కదా. అంటే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, ఓ ఇశ్రాయేలులారా, ఈ శ్రమ వచ్చిందని నాకు ప్రార్థన చేస్తున్నారు కదా, అయితే దీనికంటే ముందుగా నేను ఎక్కడి నుంచి మిమ్మల్ని విడిపించాను? ఐగుప్తుల చేతుల నుంచి విడిపించాను. ఆ తర్వాత వస్తున్నప్పుడు అమోరీల చేతుల నుంచి విడిపించాను. ఆ తర్వాత అమ్మోనీల చేతుల నుంచి విడిపించాను. తర్వాత ఫిలిష్తీయుల చేతుల నుంచి కూడా మిమ్మల్ని విడిపించాను. సీదోనీలు, అమాలేకులు, మానీయులు వీళ్ళందరూ మిమ్మల్ని బాధపరిచిన వారిలో నుంచి మేము నేను రక్షించింది కదా. అయితే మీరేం చేశారు? మీరు చేసిన తప్పేంటో తెలుసా? పదమూడు వచనంలో అంటాడు, అయితే మీరు నన్ను విసర్జించి అన్య దేవతలను పూజించితిరి గనుక నేను ఇకనూ మిమ్మల్ని రక్షింపను అని చెప్పేశాడు, డిక్లేర్ చేసేసాడు. తల్లిదండ్రులు బాగా చూసుకుంటుంటే కొవ్వు బట్టి కళ్ళు నెత్తికెక్కి తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఖచ్చితంగా ఇప్పటి నుంచి నేను నీకు బువ్వ, ఇప్పటి నుంచి నేను నీకు అన్నము పెట్టను, ఇప్పటి నుంచి నువ్వేమైనా అడుక్కో, ఎక్కడైనా అడుక్కో, కానీ నన్ను మాత్రం అడగొద్దు. నువ్వు ఎంత గింజుకున్నా లేదు, ఎంత ఏడ్చినా లేదు, ఎంత పొర్లినా లేదు, నేనైతే ఇవ్వనే ఇవ్వను అని ఒక ఫైనల్ డిసిషన్కి వచ్చేస్తాం. అవునా కాదా? నిజంగా అంటాం కరెక్టే, వాళ్ళు చేసిన కార్యాన్ని బట్టి, వాళ్ళు ఉన్న ఆ సిచ్యువేషన్ బట్టి మనం అంటాం కరెక్టే. నిజంగా అట్లనే ఉంటామా మనము? అంటామా?
ఉండాలని ప్రయత్నం చేస్తాం కానీ ఉండలేం. అంతెందుకు, ఎలక పిల్లిలాగా భార్య భర్తలు ఎప్పుడైనా కొట్లాడుకున్నారు అనుకో, సచ్చిన విలువ నిన్ను అనుకుంటారు. సాయంత్రం కానీ ఆకలి అయితే ఏమవుతుంది? చచ్చినట్టు భార్యను పిలవాల్సిందే, చచ్చినట్టు భర్తను కూడా పిలవాల్సిందే. అంటే ఆ ప్రస్తుతం జరిగినటువంటి సంఘటనను బట్టి ఏమనిపిస్తుంది అంటే ఇక వీళ్ళతో పని లేదనుకుంటాం. కానీ కొంచెం కోపం చల్లారిన తర్వాత ఏమైపోతుంది, ఏదో పొరపాటు అయిపోయింది, మనంతా ఒకటే కదా అని మళ్ళీ అప్పుడు పశ్చాత్తాప మనసు వచ్చి కలుపుకోవడానికి కలిసిపోవడానికి ప్రయత్నం చేస్తారు కదా. ఇక్కడ ఇశ్రాయేలు కూడా ఇలా ప్రయత్నం చేసి పాపాన్ని ఒప్పుకుంటుంటే దేవుడు అంటున్నాడు, అంతమంది చేతుల నుంచి మిమ్మల్ని విడిపించాను కదా, ఇక ఇప్పటి నుంచి మిమ్మల్ని నేను రక్షింపనే రక్షింపను. పోయి మీరు ఏం చేయమంటున్నాడు? పోయి మీ తాతకు చెప్పుకోపో అంటారు కదా కొన్నిసార్లు. ఎవరిని చెప్పుకుంటో చెప్పుకోపో అంటారు కొంతమంది. కొంతమంది అహంకారులు ఎట్లుంటే తెలుసా, నిన్ను తంతే ఎవడు అడ్డమోసాడో చూస్తా. నీ భార్య నువ్వు బాధ పెడితే, నీ భర్త నువ్వు బాధ పెడితే ఎవరు అడ్డం వస్తారు? నీ పిల్లలు నువ్వు కొట్టుకుంటే ఎవరు అడ్డం వస్తారు? తర్వాత నువ్వు బాధపడాల్సిందే కదా. ప్రభువు కూడా ఇక్కడ నేను మిమ్మల్ని రక్షించను, నేను మీకు సహాయం చేయను అని వారితో మాట్లాడి, ఎందుకు ఈ మాట మాట్లాడాడంటే పద్నాలుగు వచనంలో చూడండి, పోయి మీరు కోరుకున్న దేవతలకు మొరపెట్టుకొనుడి, మీ శ్రమకాలమున అవి మిమ్మల్ని రక్షించునేమో అని ఇశ్రాయేలుతో సెలవిచ్చెను. ఇప్పుడు ప్రభు ఏమన్నాడు ఇక్కడ? మీరు ఎవరికి మొరపెట్టుకుంటారో మొరపెట్టుకోండి. నన్ను మానేశారు కదా, నన్ను సేవించడం మానేశారు, నన్ను ఆరాధించడం మానేశారు, నా కార్యాలు మర్చిపోయారు, అన్య దేవతలను ఆరాధన చేశారు కదా, పోండి వాళ్ళే చూసుకుంటారు మిమ్మల్ని, వాళ్ళే మిమ్మల్ని రక్షిస్తారు పోండి అని దేవుడు వారితో మాట్లాడాడు. అంటే వారు చేసిన తప్పిదమును వారికి ఎత్తి చూపిస్తున్నాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? పదహైదవ వచనం, అప్పుడు ఇశ్రాయేలీలు మేము పాపము చేసి ఉన్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయము, దయచేసి నేడు మమ్మను రక్షింపమని చెప్పి. హల్లెలూయా. ఎక్కడి వరకు వచ్చారంటే ఇక నువ్వే దిక్కయ్యా, ఇంతకాలం మేము ఆరాధించినటువంటి ఈ దేవతలు దేవుళ్ళు ఉన్నారే, వారు తాత్కాలికమని మాకు అర్థమైంది. నువ్వు శాశ్వతమైనటువంటి దేవుడు, మా పాపను క్షమించేటువంటి దేవుడు, మాకున్న ఈ శ్రమలో నుంచి విడిపించగలిగిన దేవుడు నువ్వు తప్ప మాకు దిక్కు ఎవరు లేరు అన్నట్టుగా ప్రభుతో వారు జవాబిచ్చారు. పదహార వచనంలో వాళ్ళు మాట్లాడుతూ ఇలా అన్నారు, యెహోవాను సేవింపవలనని తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలుకు కలిగిన దురవస్థను చూసి సహింపలేకపోయెను. చూసారా, అంటే వాళ్ళు దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఆ తర్వాత వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసా? దేవునికి ఏ విషయం అయితే బాధ కలిగించిందో, ఏ విషయంలో దేవుడు వారికి మొరను విననన్నాడో, ఏ విషయాన్ని బట్టి వాళ్ళని రక్షించను అన్నాడో, ఆ విషయాన్ని లేక ఆ పరిస్థితిని లేక ఆ కారణాన్ని దాన్ని వాళ్ళు ఏం చేశారు? తీసేశారు. ఏంటది అంటే అన్య దేవతలను తొలగించేసుకున్నారు వాళ్ళు. హల్లెలూయా. అందుకే క్రైస్తవ బిడ్డలుగా, దేవుని బిడ్డలముగా మనకొచ్చే శ్రమలలో, మనకొచ్చే అనారోగ్యాల్లో, మనకొచ్చే ఇబ్బందులలో దేవునికి ఆయాసకరమైన ఏమైనా మనలో ఉన్నాయేమో వాటిని ఏం చేసుకోవాలి? ఒప్పుకొని విడిచిపెట్టేయాలి. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడులో అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందుతాడు. కాబట్టి వీళ్ళు ప్రార్థించడమే కాకుండా దేవునికి ఆయాసకరమైనటువంటి అన్య దేవతల యొక్క విగ్రహాలను వారు అక్కడి నుంచి తొలగించిన వెంటనే దేవుని ఆత్మ ఇశ్రాయేలుకు కలిగిన దురవస్థను చూసి సహింపలేకపోయాడంట. తన పిల్లలు అంత శ్రమలో ఉంటే, అంత బాధలో ఉంటే దేవుడు సహించలేడు ప్రియులారా. మన దురవస్థను చూస్తూ ఉంటారేమో మనుషులు, కానీ మనకున్న దురవస్థను, మనకున్న కష్టాన్ని, మనకున్న శ్రమను దేవుడు చూడలేడు. ఎందుకంటే నా రక్తం చేత కొనబడిన నా బిడ్డ, నా కుమారుడు, వీళ్ళు ఇంత కష్టంలో ఉన్నారు అని బాధపడతాడు దేవుడు. ఒక పాట కూడా ఉంది కదా, దురవస్థలలో ఒంటరినై దుమికి ధూళిగా మారినను, దురవస్థలలో ఒంటరినై దుమికి ధూళిగా మారినను, దూరాన నీ ముఖ దర్శనమే, దూరాన నీ ముఖ దర్శనమే, ధృవతారగా నాలో వెలిగెనే, ధృవతారగా నాలో వెలిగెనే కదా. దురవస్థలో ఉన్నప్పుడు ధృవ తారగా అనగా వెలిగేటువంటి ఒక తారలాగా దేవుడు వారి దగ్గరికి వచ్చాడు. దేవుడు ఒక వ్యక్తి దగ్గరికి రావాలంటే, వారికి ఉన్న దురవస్థలో నుంచి బయటికి తీసుకొని రావాలంటే దేవునికి ప్రార్థన చేయాలి. ఏ శ్రమ అయితే అనుభవిస్తున్నామో ఆ శ్రమను బట్టి దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనతో పాటు దేవునికి ఆయాసకరమైన విషయాలు మన లోపల ఏమున్నాయో వాటిని తొలగించేసేయాలి. ఎప్పుడైతే వాళ్ళు తొలగించేశారో దేవుని ఆత్మ సహింపలేక ఏం చేశాడు దేవుడు? పదిహేడవ వచనంలో, అప్పుడు అమ్మోనీయులు కూడుకొని గిలాదులో దిగి ఉండిరి, ఇశ్రాయేలు కూడుకొని మిస్పాలో దిగి ఉండిరి. కాబట్టి జనులు అనగా గిలాదు పెద్దలు అమ్మోనీయులతో యుద్ధము చేయ పూనుకొని వాడెవడో వాడు గిలాదు నివాసులందరికీ ప్రధానుడగునని ఒకరితో ఒకడు చెప్పుకున్నారంట. చూడండి, అంటే ఇక్కడ దేవుడు వారి దురవస్థను చూసి సహింపలేక నెక్స్ట్ ఇంకొక న్యాయాధిపతిని లేపాడు. ఆ న్యాయాధిపతి పేరే యెఫ్తా. హల్లెలూయా. అంటే దేవుని బిడ్డలుగా మన జీవితంలో శ్రమలలో కష్టములో కూరుకుపోవడం దేవుని చిత్తము కాదు. శ్రమలను జయించడం దేవుని చిత్తం. ఆ శ్రమలలో వాళ్ళు జయించలేక జయించే శక్తినిచ్చే దేవునికి వారు మొర్రపెట్టి వారు ఉన్నటువంటి అన్య దేవతలను, వారి దగ్గర ఉన్నటువంటి అన్య దేవతలను తొలగించేసుకున్నారు. కాబట్టి దేవుని ఆత్మ వారి దు దురవస్థను చూశాడు, సహించలేకపోయాడు. న్యాయాధిపతిని గిలాదు వాడైన యెఫ్తాను లేపి వారికి దేవుడు విజయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ప్రార్థన చేస్తున్నాం కరెక్టే, విజ్ఞాపన చేస్తున్నాం కరెక్టే, పాటలు పాడుతున్నాం కరెక్టే, కానీ దేవునికి అనుగుణంగా ఉన్నామా? లేదా ఆయన సన్నిధిని మానివేసి, ఆయన సేవను మానివేసి దేవునికి ఆయాసకరమైన పనులు చేస్తున్నామా? ఒకవేళ అలా చేస్తే, ప్రభువా నేను చేసే ఈ పనిని బట్టే నాకు ఈ శ్రమ కలుగుతుంది, ప్రభువా నన్ను క్షమించు, దీని నుంచి నాకు దూరపరచు ప్రభు అని ప్రభు సహాయాన్ని కోరుకుంటూ మన ప్రార్థన దేవుడు వినులాగున దేవునికి ఆయాసకరమైన వాటిని మనం తొలగించుకుందాం. యాభై తొమ్మిది యెషయా గ్రంథంలో రక్షింప నేరకుండానట్టు నా చేతులు కురచ కాలేదు, విననేరకుండానట్టు నా చెవులు మందం కాలేదు, మీ పాపములు నాకు అడ్డుగా వచ్చినాయి అన్నాడు. చూడండి, మన మాటలను బట్టి, మన క్రియలను బట్టి, మన ఆలోచనలు బట్టి, మన ప్రవర్తనను బట్టి కొన్నిసార్లు క్రైస్తవులు కూడా క్రైస్తవేతరులాగా, క్రైస్తవులు కాదన్నట్టుగా ప్రవర్తిస్తుంటారు, అలా మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి ఒకవేళ నీలో ఏమైనా నీ మనస్సాక్షిలో దేవుని ఆత్మ నిన్ను గద్దిస్తుంటే, ప్రభువా నా జీవితంలో నీకు ఆయాసకరం ఇది ఉంది, దాన్ని తొలగించి నా ప్రార్థన ఆలకించులాగన ప్రభువా నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా, నన్ను క్షమించు అని ప్రభుని అడిగితే తప్పకుండా దేవుడు తన ఆత్మ చేత మనల్ని బలపరిచి మనం పడుతున్న శ్రమల నుంచి విడిపించగలిగిన దేవుడు. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.